Hello hi, welcome back to my channel అండి. సో ఈ మినీ వ్లాగ్ ఏంటంటే మా కమ్యూనిటీలో అమ్మవారిని పెట్టుకున్నామండి. అక్కడ సరస్వతీదేవి అవతారం రోజు కమ్యూనిటీలో పిల్లలందరితోటి చక్కగా సరస్వతి పూజ చేయించారనమాట. చాలా చక్కగా ఏర్పాటు చేసి అదే ఈ వ్లాగ్.
పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అన్నీ కూడా ఆ గ్లాసులో వేయండి. గ్లాసు
గణేష్కి ఏ
ఆ తర్వాత గణపతికి నీళ్లు చూపించి కిందకు వదిలేసేయండి.
పువ్వు, ఒక పువ్వు, ఒక పువ్వు వేయి.
పువ్వుతో నీళ్లు చూపించి
ఇలా చూపించి పట్టుకో, కింద వేయి. అలా ఇంకోసారి పట్టుకో.
వద్దు. అక్షంతల పూలు తీసుకొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ చేస్తూ ఉన్నాడు.
అక్షింతలు తీసుకొని
పిల్లలందరూ కూడా అక్షంతల పూలతో ఓం మహాగణాధిపతయే నమః.
ఒక్కొక్క అక్షింత తీసుకొని ఓం మహాగణాధిపతి అంటే ఒక్కొక్క అక్షింత ఏయ్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం
ఒక్కొక్కటి వేయాలి. ఇదిగో ఒకటి. ఒక్కొక్కటి. లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః.
పిల్లలంతా కూర్చోండి. ఓం సరస్వతి
నమస్తుభ్యం
వరదే కామరూపిణి
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
మహాసరస్వతి దేవ్యై నమో నమః.
మూర్తయే నమః.
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః.
మనసులు అందరూ కూడా సరస్వతి అమ్మవారికి మేధా దక్షిణామూర్తి దేవతాస్తా సర్వా వేది బ్రాహ్మణే వసంతి ప్రతిష్టతి.
తను చూడు, అటు దండం పెట్టుకో. వస్తే నీ దగ్గరికి వస్తే దండం పెట్టుకో.